Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగునుగాక. విశ్వాసులంగా మనం అందరం కొత్త సంవత్సరంలోనికి వెళ్ళబోతున్నాం. దానికి మనం ఎలా సిద్ధపడాలి? మొట్టమొదటిగా ప్రతి విశ్వాసి చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవుణ్ణి స్తుతించటం. దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి? గడిచిన ఈ సంవత్సర కాలమంతా మనల్ని ఆయన కాచి కాపాడాడు కాబట్టి. ఈరోజు మనం సజీవులంగా ఉన్నాము అంటే అది కేవలము దేవుడిచ్చిన ఆయుష్యే. చాలామంది అనుకుంటారు, నేను మంచి ఆహారం తింటున్నాను, సమయానికి వ్యాయామం చేస్తున్నాను, ప్రశాంతంగా జీవిస్తున్నాను, కాబట్టి నేను చక్కగా బ్రతుకుతున్నాను అని అనుకుంటారు. నిజమే అంటారా? మనకంటే ప్రశాంతంగా బ్రతికేవాళ్ళు, మనకంటే మంచి ఆహారం తినేవాళ్ళు, మనకంటే చక్కగా అన్ని రకాలుగా ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఉదాహరణకు పాప్ సింగర్ మైకేల్ జాక్సన్ జీవితం. తన జీవితాన్ని నూట యాభై సంవత్సరాలు నేను గడుపుతాను అని చెప్పగలిగాడు. తన కోసం వందల మంది డాక్టర్లు నియమించుకున్నాడు. తన శరీరములో ఏదైనా అవయవం లోపిస్తే వెంటనే ఎవరిదైనా అవయవాలు వారి శరీరంలోనికి మార్చుకోవడానికి కొంతమందిని డబ్బుతో కొన్నాడు. ప్రత్యేకమైన గదిలో శుభ్రమైన ఆక్సిజన్తో తను గడుపుతూ నేను నూట యాభై సంవత్సరాలు బ్రతుకుతాను అనుకున్నాడు. కానీ యాభై సంవత్సరాలకే తన ఆయుష్ని ముగించుకున్నాడు కదా. మరి ఈరోజు మనం సజీవులంగా ఉన్నామంటే అది దేవుని కృప కాదంటారా? గడిచిన కొద్ది దినాల్లో మనం చూస్తూ ఉంటాం, మనకంటే చిన్న వయస్సు వారు, చిన్న పిల్లలు, మనకంటే చిన్న వయసు వారు మరణించి రోడ్డు మీద వెళుతున్నప్పుడు, ఏ బైకుల మీద వెళుతున్నప్పుడు మనకు బ్యానర్లు కనిపిస్తూ ఉంటాయి, డేట్ ఆఫ్ బర్త్, మరణించిన డేటు. అలా చూసినప్పుడు మనకు అనిపించడం లేదా, ఇతడు చాలా చిన్నవాడు, నాకంటే చిన్నవాడు, తను మరణించాడు అని. ఈరోజు మనుషులు అనుకుంటారు, నేను వారికంటే నీతిపరుణ్ణి కాబట్టి నేను బ్రతికున్నాను అని. అసలు దేవుడు మనకెందుకని కొత్త సంవత్సరాన్ని ఇవ్వబోతున్నాడు?
కొంతమంది పరిశుద్ధులు కూడా మరణించారు. దేవుడు రెండు రకాలుగా ఆయుష్నివ్వచ్చు మనకి. నెంబర్ వన్, ఇంకా మన పాత రోత జీవితాన్ని విడిచి కనీసం కొత్త సంవత్సరంలోనైనా మన బ్రతుకులు మార్చుకుంటామేమో అని. రెండవదిగా, విశ్వాసంలో కరెక్ట్గానే ఉన్నాం, కానీ ఆయన పని చేయటానికి నీకు ఆయుష్ను పొడిగిస్తున్నాడు. మరి మరణించిన పరిశుద్ధుల సంగతో, వారు దేవుడు చెప్పిన పనిని ముగించి దేవుని దగ్గర విశ్రాంతి పొందటానికి వెళ్ళారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు. ఈరోజు కొన్ని రోజుల్లో మనం నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం. చాలామంది అనుకుంటారు, నూతన సంవత్సరంలోనికి వెళితే నా బ్రతుకు బాగుంటుందేమో, ఈ సంవత్సరం ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించాను అని అనుకుంటారు. నిజమేనంటారా? నూతన సంవత్సరంలో మనలో ఏదన్నా నూతనత్వం ఏదైనా వస్తుందంటారా? దినం మారినంత మాత్రాన, క్యాలెండర్లో డేటు మారినంత మాత్రాన మనలో నూతనత్వం వస్తుందా? మన పరిస్థితులు చక్కదిద్దుతాయా? మరి పరిస్థితులు ఎప్పుడు బాగుంటాయి? మోషే ఇజ్రాయెల్ ప్రజలను తీసుకెళ్ళేటప్పుడు దేవుణ్ణి ఒకటే అడిగాడు, ప్రభువా నీ సన్నిధి నాతో రాని ఎడల నన్ను పంపించవద్దు. ఈరోజు నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు దేవుణ్ణి అడగవలసింది మరొకటి ఏంటో తెలుసా? దేవా నీ సన్నిధి నాతో ఉంచు, నీ సన్నిధి నాకు లేకపోతే నాకు నూతన సంవత్సరం వద్దు, నీ సన్నిధి నాతో ఉంచు ప్రభువా అని మనం ప్రార్థన చేసుకొని నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టాలి. ఎన్నో కష్టాలు చూశాం కదా ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరానికి మీకు ఆ కష్టాలు ఉండవని చెప్పడానికి నేను ఇక్కడ లేను. కానీ ప్రభువా నాకు ఎన్ని కష్టాలైనా ఉన్నాయి, ఎంత సంతోషమైనా ఉన్నాయి, కానీ నా సంతోషంలో నీవు ఉండాలి, నా కష్టంలో నీవు ఉండాలి. నూతన సంవత్సరంలోనికి నాతో పాటు మీరు నాతో ఉండాలి, నీ సన్నిధి నాతో ఉండాలి అని ప్రార్థన చేసుకుని నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టండి. ఈ సంవత్సరం ఎన్ని పోరాటాల నుంచి మనం తప్పించలేదు. ఉదాహరణకు వారం రోజుల క్రితం అండి, నా భార్య నేను ఊరు వెళ్తున్నప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర తను ఒక ట్రాక్ని తన్నేసి పడిపోయింది. కాలు చాలా వాపుకు గురైంది. అయ్యో ఏ ఎముక ఇరిగిపోయిందో అని మేమెంతో భయపడ్డాం. ప్రభు దగ్గర ప్రభు దగ్గరికి ప్రార్థనాపూర్వకంగా వెళ్ళి ఆసుపత్రిలో చూపించుకున్నాం. చాలా ఖర్చు అయింది. కానీ దేవుడు ఎముక విరగలేదు అన్నాడు. దేవుణ్ణి స్తుతించాం మేమందరం.
ఇక్కడ నేను ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, మనకు పరిస్థితుల్లో మన జీవితాల్లో కష్టాలు రాక మానవు, కానీ మన కష్టాల్లో కూడా దేవుడు తోడై ఉండి జరగవలసిన ప్రమాదాన్ని అధికము కాకుండా కాపాడారు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రభువుని స్తుతించండి. ఈ సంవత్సరంలో కొన్ని విపత్కరమైన పరిస్థితులు మీరు చూస్తుంటారు, అయినా కూడా దేవుణ్ణి స్తుతించండి. ప్రభువా, అలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా నేను నా కుటుంబం ఇంకనూ క్షేమంగా ఉన్నాం ప్రభువా, నూతన సంవత్సరం నీ దయతో వెళ్ళబోతున్నాం ప్రభువా అని దేవుణ్ణి మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు మనం ఎలా ఉండాలో తెలుసా? యోహాను సువార్తలో మూడవ అధ్యాయం మూడవ వచనం చూస్తే, ఒకడు క్రొత్తగా జన్మించాలి అని వ్రాయబడి ఉంది. ఒకడు నూతనముగా ఆత్మతో జన్మిస్తే గాని మనం నిత్యత్వంలోనికి వెళ్ళలేం. మనలో నూతనత్వం ఉండాలి. మనలో నూతన స్వభావాన్ని ఈ సంవత్సరంతో పాతి పెట్టాలి. దేవునిలో కొత్తగా జన్మించే అనుభవంతో మనం ఉండి నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టాలి. కొరింథీయులు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం చూస్తే, క్రీస్తును కలిగిన వారు నూతన సృష్టి అని అక్కడ వ్రాయబడి ఉంది. ఈరోజు నీవు క్రీస్తుని కలిగి ఉన్నావా? నూతనత్వం మారే క్యాలెండర్లో లేదు, నీలో ఉందని గమనించు. చాలామంది కొత్త సంవత్సరం ఏవేవో ప్రారంభించాలి, కొత్త సంవత్సరం నేను కొత్త సంవత్సరం అన్నీ కొత్తగా ఉంటే నా జీవితం కొత్తగా ఉంటుందని కొత్త బట్టలు ధరిస్తాం, కొత్త కొత్త వస్తువులు కొంటాం, అన్నీ కొత్త ఉండాలనుకుని చూస్తూ ఉంటాం. అలా కొత్త ఉంటే నా జీవితం కూడా కొత్తగా ఉంటుంది అనుకుంటారు. ఏమంటే కొత్త వస్తువుల్లో కొత్తదనం ఉందా? కొత్త వస్తువులు కొంటేనో కొత్త ఏవేవో తీసుకొస్తే మనలో నూతనత్వం వస్తుందా? మారాల్సింది నీ హృదయం. నీ హృదయంలో నూతనత్వం రావాలి, నీ హృదయం మారాలి. దానికి ఏం చేయాలి? నీ పాప స్వభావాన్ని విడిచి నూతన స్వభావంలోను రావాలి. యేసుక్రీస్తు అంటారు కదా, కొత్త ద్రాక్ష రసాన్ని కొత్త తిత్తుల్లోనే పోయాలి. పాత తిత్తుల్లో పోస్తే ఏమవుతుంది? ఆ కొత్త ద్రాక్ష రసం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అది పాత తిత్తుల్లో పోసేటప్పటికి ఆ పాత తిత్తులు పగిలిపోతాయి. కాబట్టి కొత్త ద్రాక్ష రసం కొత్త తిత్తుల్లోనే పోయాలి. కాబట్టి కొత్త సంవత్సరంలోనికి వెళుతున్న నీవు కూడా నూతనత్వంతో వెళ్ళాలి, నూతన జీవితంతో వెళ్ళాలి. నీ హృదయంలో ఉన్నటువంటి చేదును తొలగించాలి, నీ పాప జీవితాన్ని విడిచిపెట్టాలి. నీలో ఏ పాపం ఉంది, నీలో ఏ దోషం ఉంది, అది మార్చుకోకుండా హృదయం, మన హృదయమే ఘోరమైన వ్యాధి గలది, కంపు కొడుతుంది అది. దాన్ని సరిచేసుకుని నూతన సంవత్సరంలోనికి వెళ్ళాలి. కానీ నూతన వస్త్రాల్లో మనకు లేదు, నూతన వస్తువుల్లో లేదు, నూతన సంవత్సరంలో అసలే లేదు. ఏమంటే కొత్త సంవత్సరంలోకి వెళ్ళిన తర్వాత ఏదన్నా ఇప్పుడు చేయాల్సిందంతా మానేసి అంతా నూతనం అయిపోతుందా? ఇప్పుడు నువ్వే పని చేస్తున్నావో అదే కొత్త సంవత్సరం చేయాలి. ఇప్పుడు నీకు వస్తున్న సమస్యలు మరలా రిపీట్ అవుతూ ఉంటాయి. అన్నీ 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 కామన్గా జరుగుతూనే ఉంటాయి. కానీ దేవుణ్ణి మనం ఒకటి అడగాలి, ఏంటిది? ప్రభువా, నూతన సంవత్సరంలోనికి వెళ్ళేటప్పుడు నీవు నాతో కూడా రా. ఇంకొక సంవత్సరం దేవుడు ఆయుష్నిస్తున్నాడంటే అది దేవుని కృప. తోటమాలి ఒక చెట్టును నాటుతున్నాడు, కానీ ఫలాలు రావట్లా. కానీ యజమానుడు వచ్చాడు, ఇదిగో ఎన్నో సంవత్సరాల నుంచి చెట్టును వేస్తున్నా, చీ దీనివల్ల ఏ ఫలము రావట్లేదు, తీసేయి అన్నాడు. అప్పుడు తోటమాలి అంటున్నాడు, యజమానుడా, ఇంకొక సంవత్సరం చూద్దామా? ఈ సంవత్సరం రాకపోతే గనక మీరు చెప్పినట్లే చేద్దాం అని అని మళ్ళీ ఒక సంవత్సరాన్ని ఆ తోటమాలి ద్వారా ఆ చెట్టుకు ఆయుష్ వచ్చింది. ఈ తోటమాలి ఎవరో తెలుసా? నీ కోసం నా కోసం నిత్యం విజ్ఞాపన చేసిన యేసుక్రీస్తు ప్రభువారు. యజమానుడు సాదృశ్యంగా ఉన్నటువంటి తండ్రి. ఆ చెట్టు ఎవరో కాదు, నీవు నేను. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం విజ్ఞాపన చేస్తూ మన కోసం నీ కోసం ఇంకొక సంవత్సరాన్ని ఆయుష్నిస్తున్నాడు ఆయన. మరి ఇంకొక సంవత్సరం ఇస్తున్నాడు, రెండు వేల ఇరవై ఐదు. దేవుడు నిన్ను అడుగుతున్నాడు, కనీసం ఈ సంవత్సరం అయినా ఫలిస్తావా అని. ఫలిస్తాను అని దేవుని దగ్గర తీర్మానం చేసుకొని నూతన సంవత్సరంలోనికి వెళ్ళి ప్రయత్నం చేయి. దేవుడిని ఖచ్చితంగా దీవిస్తాడు. లేదు, ఈ సంవత్సరం ఎలా ఉందో వచ్చే సంవత్సరం అలాగే ఉంటానంటావా? ఈ మాట అంటున్నందుకు క్షమించు. ఒకవేళ రెండు వేల ఇరవై ఐదే నీకు లాస్ట్ సంవత్సరం అయిపోద్దేమో. లేదు లేదు లేదు, మనకు అలా ఉండకూడదు. దేవుడు ఈ భూమి మీద మనల్ని ఆశీర్వదించాలి. ఇంకా దేవుని కోసం బలీయమైన కార్యాలు మనం ఈ భూమి మీద చేయాలి. దేవుని మహిమపరచాలి. దేవుని ఇచ్చిన పనిని ముగించి ప్రశాంతంగా దేవుని సన్నిధిలో విశ్రమించాలి. కానీ అకాల మరణాలు మన దగ్గరికి రాకూడదు. ఈరోజు దేవుడు నూతన సంవత్సరంలో నువ్వు నూతనత్వంతో నూతన సృష్టిగా మారి నూతన సంవత్సరం అడుగు పెడితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నూతన సంవత్సరంలోనికి వెళుతున్న నీవు, నేను మార్చుకుంటాను, దేవుడి సన్నిధి నాతో ఉండాలి అని ప్రార్థన చేసుకుని నూతన సంవత్సరంలోనికి వెళతాను అని తీర్మానం చేసుకుంటున్నావా? ఒకవేళ ఈరోజు ఇప్పుడే నేను నూతన సృష్టిగా మారి దేవుని సన్నిధితో నేను నూతన సంవత్సరానికి అడుగు పెడతానని తీర్మానం చేసుకున్నావా? అలా ఎవరైనా తీర్మానం చేసుకున్నట్లయితే కింద కామెంట్ చేయండి. ఇదిగో దేవుని సన్నిధితో నేను నూతన సంవత్సరంలోనికి అడుగు పెడతాను అని. ఇదిగో నూతనత్వం సంవత్సరంలో లేదు, నాలోనే నేనే ఒక నూతన సృష్టిగా మారబోతున్నాను అని కింద కామెంట్ చేయండి. మరి నూతన సంవత్సరం మనం అడుగు పెడుతున్నాం. మరి దేవుడు మనతో ఉండాలని, మనమే ఒక నూతన సృష్టిగా మారాలని అనుకుంటున్న మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరొకసారి మరొక నూతన సంవత్సరాన్ని దేవుడు మనకిస్తున్నందుకు దేవుని స్తుతిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన సజీవుడు అయిన తండ్రి, మరొక సంవత్సరాన్ని మాకు దయా కిరీటంగా మీరు ఇస్తున్నందుకు మీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఈ మాటలు విన్న వారందరినీ కూడా దీవించండి. ఈ సంవత్సరం వారు ఎన్నో సమస్యలు అనుభవించి ఉండొచ్చు. నూతన సంవత్సరంలో ప్రభు మాకు తోడుగా ఉండాలని ఆశిస్తున్నారు. వారి జీవితాల్లో నెమ్మది నెమ్మదిని, శాంతిని, సమాధానమును వారికి దయచేయండి. వారే వారి జీవితాన్ని, పాపరహిత జీవితాన్ని విడిచిపెట్టి వారే ఒక నూతన సృష్టిగా మారటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఈ నూతన సంవత్సరంలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.